అగ్రిమెంట్ శివన్నారాయణ చేతిలో పెట్టి ఇక్కడి నుంచి నేను వెళ్ళనంటున్న కార్తీక్ ని నిలదీసిన దశరథ్ కునిజం బయటపెట్టిన కార్తీక్, షాక్లో జ్యోత్స్న. ఎందుకు ఏం జరిగింది? శివన్నారాయణ వెళ్ళిపోమని చెప్పి చెప్తున్నా సరే కార్తీక్ వెళ్ళను అని చెప్పని అనడానికి కారణమేంటి అని తెలుసుకోవాలనుకున్న దశరథ్ కు కార్తీక్ ఏం నిజం బయట పెట్టాడు, జ్యోత్స్న ఎందుకు షాక్ అయింది, ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక ఇక శివనారాయణ అయితే జ్యోత్స్నని తిట్టకుండా ఏమీ అనకుండా చాలా తెలివిగా వ్యవహరించాడనే చెప్పాలి. ఎందుకంటే శివనారాయణ జ్యోత్స్నతో ఏమీ అనకుండా జ్యోత్స్న అంటున్న మాటలకి రీకౌంటర్ ఇచ్చాడు. అసలు ఈయన గారిని ఇంటి దగ్గరే వద్దని చెప్పాను, అయినా కూడా తీసుకొచ్చారు. ఈయన మీతో పాటు వచ్చేస్తున్నాడు అనుకుంటే రాకుండా ఆక్షన్ హాల్కి వచ్చి పని గట్టుకుని నేను ఆక్షన్ పాడకుండా నన్ను బయటకు రప్పించాడు దొంగ ఫోన్ చేసి అని చెప్పని అంటే అసలు నువ్వెవడవురా అంటూ శివనారాయణ కార్తీక్ ని తిడతాడు. అలా తిట్టిన తర్వాత వీళ్ళు ఇంట్లో ఉండడానికి వీల్లేదు, వీళ్ళని ముందు బయటకు గెంటేసేయాలి, తప్పు చేసినప్పుడు ఖచ్చితంగా మనం శిక్షించాలి అని చెప్పని అంటూ అగ్రిమెంట్ తెప్పిస్తాడు ఇక జ్యోత్స్నతోటి. జ్యోత్స్న అగ్రిమెంట్ తీసుకొచ్చి శివనారాయణ చేతికిస్తుంది. ఆ అగ్రిమెంట్ ని కార్తీక్ చేతుల్లో పెట్టి పోరా నీ పెళ్ళాన్ని తీసుకుని బయటకు పో అని చెప్పి చెప్తాడు శివనారాయణ. ఆ మాటలకు జ్యోత్స్న అయితే కంగారు పడిపోతూ ఉంటుంది. తాత అది కాదు తాత అంటూ ఉంటే తప్పు చేశాడు కదా వాడు అని అంటుంది. అవును తాత తప్పు చేశాడు అంటుంది. ఏం దశరథ తప్పు చేశాడు కదా అని చెప్పని అంటే అవును తప్పు చేశాడు నాన్న అంటాడు దశరథ్. అలా అంటున్నటువంటి దశరథ్ని ఇంకా జ్యోత్స్నని చూస్తూ తప్పు చేసిన వాళ్ళని ఏం చేయాలి అని అంటే వీళ్ళని ఇంట్లోంచి బయట గెంటేయాలి అని చెప్పని అంటుంది జ్యోత్స్న. మరి అదే కదా చేయాల్సింది, అదే చేస్తున్నాను, తీసుకుని వెళ్ళరా అంటాడు శివనారాయణ. జ్యోత్స్న అయితే బావకి సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ కాబట్టి చచ్చినా వెళ్ళనని అంటాడు అనుకుంటూ ఉంటుంది. ఇక జ్యోత్స్న పోన్లే తాత ఈ ఒక్కసారికి తప్పు క్షమించేద్దాం అంటుంది. ఎందుకు, అగ్రిమెంట్ నీ చేజారిపోతుందనా అని అంటాడు శివనారాయణ. అదేం కాదు తాత, అసలు ఆయన గారు చేసినటువంటి తప్పుకి దీపం శిక్షించాల్సిందే ఉంది. వాళ్ళు ఆ అప్పు తీర్చుకోవడానికి ఆ అగ్రిమెంట్ ద్వారా రుణం తీర్చుకోవడానికి ఇక్కడికి వచ్చారు కదా అంటూ ఉంటే అసలు మీరు ఇంత చర్చించుకోవాల్సిన అవసరం లేదు పెద్ద మేడం గారు, ఎందుకంటే నేనే ఈ ఇంట్లోంచి వెళ్ళను, ఇదిగోండి మీ అగ్రిమెంట్ మీ చేతుల్లో పెడుతున్నాను తీసుకోండి అని అంటాడు. ఆ మాటలకు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ఇక శివనారాయణ. ఏం మాట్లాడుతున్నావురా అని చెప్పని అనగానే ఏం లేదు తాత, ఇదిగోండి మీ అగ్రిమెంట్ మీ చేతుల్లోనే పెడుతున్నాను, దీన్ని జాగ్రత్తగా మీ దగ్గరే ఉంచుకోండి అని చెప్పని అంటూ, నేనైతే ఈ ఇంట్లోంచి వెళ్ళను, నేనే కాదు నా భార్య కూడా ఈ ఇంట్లోంచి వెళ్ళదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నాకు తెలుసు బావా, నువ్వు కదలను గాక కదలను అంటావని చెప్పి అనుకుంటూ జ్యోత్స్న తన రూమ్కి వెళ్తూ, నా తప్పు లేదు తాత, నేను తీసుకొచ్చి అగ్రిమెంట్ నీ చేతుల్లో పెట్టాను. ఇక హోటల్స్ మన రెస్టారెంట్ని ఎలా బాగు చేయటమా, ఎలా నష్టాల్లోంచి బయటకు తీసుకురావడమా అనే దాని గురించి నేను ఆలోచిస్తాను, మీరు టెన్షన్ అవ్వకండి అంటూ ఉంటుంది. ఇక శివనారాయణ అక్కడి నుంచి గదిలోకి వెళ్ళి కూర్చుని, ఎందుకు కార్తీక్ నువ్వు ఈ ఇంటి నుంచి బయటకు వెళ్ళను అంటున్నావు? జ్యోత్స్న చేసిన తప్పుకి జ్యోత్స్నని కాకుండా నిన్ను బాధ్యుని చేసి నిన్ను ఈ అగ్రిమెంట్ చెర నుంచి విడిపించాలనుకున్నాను. ఇంత టాలెంట్ పెట్టుకుని నువ్వెందుకురా అనవసరంగా ఈ నాలుగు గోడల మధ్యన మగ్గిపోతున్నావు? కారణమేంటో అర్థం కావట్లేదు అనుకుంటూ ఉంటాడు. ఈలోపు దశరథ్ వచ్చేసరికి, వాడు నీ మేనల్లుడు, ఖచ్చితంగా వాడు నీ దగ్గర అయితే ఓపెన్ అవుతాడని అనుకుంటున్నాను. ఒట్టే పెట్టించుకుంటావో ఏం చేస్తావో నాకు అనవసరం దశరథ, వాడి దగ్గర నుంచి నిజం రాబట్టాలి, అసలు వాడిక్కడి నుంచి ఎందుకు కదలనంటున్నాడో తెలుసుకోవాలి అని అంటాడు శివనారాయణ. సరే నాన్న, నా ప్రయత్నం నేను చేస్తాను అంటూ దశరథ్ కార్తీక్ని తీసుకుని టెర్రస్ పైకి వెళ్తాడు. అలా వెళ్ళిన తర్వాత, కార్తీక్, నువ్వు అడిగిన ప్రతిదీ నేను చేసుకుంటూ వచ్చాను. దీపను నా కన్న కూతురుగా అనుకుని పెళ్లి చేసి కన్యాదానం చేయమని అడిగావు, దానికి నేను ఒప్పుకున్నాను. నా భార్యకిష్టం లేకపోయినా సరే నేను ఆ విషయంలో ముందడుగు వేసి నువ్వు అడిగిందే నేను చేశాను. ఇక మీరు వెళ్ళిపోయి దూరంగా ఉంటామన్నా కూడా వదలకుండా మీ వెంటే ఉంటూ మిమ్మల్ని నేను జాగ్రత్తగా చూసుకుంటూనే ఉన్నాను. మరి ఇంతలా నేను నీ గురించి ఆలోచిస్తున్నప్పుడు మేనమామగా నేను నీ నుంచి ఒక్క విషయం తెలుసుకోవాలనుకుంటున్నాను, నాకు అది చెప్తానని నాకు మాటివ్వు అంటాడు. ఏ విషయం మావయ్య అంటే, నువ్వు నాకు మాటిస్తే నేను నీకు చెప్తాను అంటాడు. పర్వాలేదు మావయ్య, మాటివ్వాల్సిన అవసరం లేదు, చెప్తాను చెప్పేదైతే అనగానే, అది చెప్పేదైనా చెప్పేది కాకపోయినా మీ అమ్మమ్మ మీద ఒట్టేసి నిజం చెప్పు అని చెప్పని అంటే, ఈ ఒట్లు దాకా ఎందుకు మావయ్య అంటే, అప్పుడే నాకు పని జరుగుతుందిరా, అప్పుడే నీ నోటి నుంచి నిజం బయటకు వస్తుంది అంటూ దశరథ్ ఇక చనిపోయిన తన తల్లి మీద ఒట్టు వేయించుకుంటాడు. దాంతో ఇక కార్తీక్ తప్పని పరిస్థితుల్లో ఏంటో చెప్పండి మావయ్య, ఏమడుగుతారు ఏం చెప్పాలి అంటే, నువ్వు ఈ ఇంటిని వదిలి వెళ్ళడానికి ఎందుకు ఒప్పుకోవట్లేదు, నువ్వు వెళ్ళడానికి ఇష్టం లేదు అన్న వెంటనే దీప కూడా ఏం మాట్లాడకుండా మారు మాట్లాడకుండా వంటగదిలోకి వెళ్ళిపోయింది. ఎందుకు ఇలా జరుగుతోంది, ఎందుకు ఇదంతా చేస్తున్నారు, మీరు అసలు ఈ ఇంటి నుంచి ఎందుకు వెళ్ళొద్దనుకుంటున్నారు, మీ ఇంటి మీకు ఈ ఇంటికి ఉన్న సంబంధం ఏంటి, కేవలం నా మేనల్లుడిగా నువ్వు ఈ ఇంట్లో ఉండాలి అనుకోవట్లేదు, ఏదో బంధం ఉంది, ఏదో బయటకు తెలియని రహస్యం ఉంది, ఇక ఆ మాటలతో కార్తీక్ అయితే సరే మావయ్య చెప్తాను, ఇక నీకు చెప్పాల్సిన సమయం వచ్చింది అనిపించి నేను చెప్తున్నాను, అంతకు మించి నువ్వు ఒట్టు వేయించుకున్నావని కాదు. నేను ఈ ఇంట్లో ఉండాలన్నా, ఇకపై దీపా నేను ఈ ఇంట్లోనే కొనసాగాలన్నా నీ సపోర్ట్ మాకు కంపల్సరీగా కావాలి. సరే, అసలు విషయం చెప్తున్నాను వినండి. ఈ ఇంట్లో ఉన్న జ్యోత్స్న ఎవరు అని అడుగుతాడు. నా కూతురు, ఈ ఇంటికి వారసురాలు అనగానే, నీ కూతురు అంతవరకు ఓకే, అలా అని చెప్పి నీ కన్న కూతురైతే కాదు మావయ్య. రెండోది, ఈ ఇంటికి వారసురాలు అసలే కాదు అని అంటాడు. జ్యోత్స్న నా కన్న కూతురు కాదా? ఈ ఇంటికి వారసురాలు కాదా? నాకు కూతురు ఎలా అవుతుంది అనగానే, దాసు మావయ్య కూతురు నీకు కూతురే అవుతుంది కదా, అలా జ్యోత్స్న నీకు కూతురవుతుంది అని అంటాడు. అంటే జ్యోత్స్న దాసు కూతురని చెప్తున్నావా అని అడుగుతాడు దశరథ్. అదే నిజం కాబట్టి అదే చెప్తున్నాను అని అనగానే, మరి నా కన్న కూతురు ఏమైంది అంటాడు దశరథ్. నీ కన్న కూతురు నీ ఇంట్లో వంట చేస్తోంది, నీ ఇంటికి వంట మనిషిగా మారింది అని అనగానే, అంటే నువ్వంటోంది దీప గురించా అని దశరథ్ అడుగుతాడు. అవును, దీపే నీ కన్న కూతురు. ఈ ఇంటికి మిమ్మల్ని పెంచడానికి తీసుకొచ్చుకున్న పారిజాతం చేసిన పని వల్ల ఈ ఇంటి వారసురాలు రోడ్డు పాలయ్యింది. పారిజాతం ఇంటి రక్తం ఈ ఇంటిని ఏలుతోంది అని అనేసరికి ఒక్కసారిగా దశరథ్ షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావురా, ఇదంతా నిజమా అని అనేసరికి, అవును ఇదే నిజం, నేను బయట పెట్టలేకపోతున్న నిజం. దీప నా ప్రాణాలు కాపాడినందుకు, మా అత్త ప్రాణాలు కాపాడినందుకు అన్నిటికీ రుణం తీర్చుకోవటానికి నేను ఈ ఇంట్లో డ్రైవర్గా పనిచేస్తున్నాను. దీపను మీ కన్న బిడ్డ అని చెప్పి నిజాన్ని బయటపెట్టి మీకు బిడ్డగా తన్ని ఈ ఇంటికి చేరువ చేసి ఈ ఇంటి వారసురాలిగా తన్ని నిలబెట్టిన తర్వాత నా బాధ్యత తీరిపోతుంది. అప్పుడు ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోతానంటాడు. ఇదంతా విని ఒక్కసారిగా దశరథ్ షాక్ అవుతాడు. గబగబా శివనారాయణ దగ్గరకు వెళ్లి విషయం చెప్తాడు. సరే, ఈ నిజాన్ని బయటకు రానివ్వకు, వాడు ఎలా చేస్తే అలా చేయనివ్వు. ఏ రోజైతే నిజం బయటకు వస్తుందో ఆ రోజున మనం జ్యోత్స్నకు చేయాల్సిన పనిష్మెంట్, పారిజాతానికి చేయాల్సిన పనిష్మెంట్ గురించి ఆలోచిద్దాం అంటాడు శివనారాయణ. ఇక తర్వాత రోజునే సీఈఓ పదవి గురించి ఏం ఆలోచించారు అని చెప్పని పారిజాతం శివనారాయణని అడుగుతుంది. జ్యోత్స్న తన ప్రయత్నం తను చేసింది కదా, ఇక తన్ని ఆ పదవి నుంచి తీసేస్తాననే మాట వెనక్కి తీసుకుంటారా అని అంటే, హా, జ్యోత్స్నని సీఈఓ పదవి నుంచి తీసేస్తాననే మాటని వెనక్కి తీసుకుంటున్నాను, కార్తీక్ని సీఈఓ పదవిలో కూర్చోపెడతాననే మాటని మాత్రం ఇస్తున్నాను. ఇక ఆ సీఈఓ పదవి మీద జ్యోత్స్నని పూర్తిగా ఆశలు వదిలేసుకోమని పారిజాతం అంటూ శివనారాయణ లోపలికి వెళ్ళిపోతాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.